మాక్ అసెంబ్లీ నిర్వహించిన వాటి మీద కూడా విపక్షం నుంచి విమర్శలు, అంటే వాటిని సద్విమర్శలుగానే చూడాలా, ఎలా చూస్తున్నారు మీరు?
ఇప్పుడు మొన్నట అసెంబ్లీలో ఇదైనటువంటి సరదాగా ఇచ్చేసినటువంటి దీనికి ఎవరు వైసీపీ నాయకులు ముందుకొచ్చి ఎవరు మాట్లాడలేదు. ఒక అంబాటి రాంబాబే మాట్లాడాడు. ఆయనకి తెలిసి తెలియకుండా కూడాను మాట్లాడాడు. తర్వాత నాది పొరపాటు జరిగింది అని కూడాను అంబాటి రాంబాబు ఒప్పుకోవడం జరిగింది. ఆయనకి విషయం తెలియదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అక్రమాన్ని, అన్యాయాల్ని, అవినీతిని, దాడుల్ని, దౌర్జన్యాన్ని, హత్యల్ని, అత్యాచారాల్ని ఏ విధంగా జరిగిందో, ఆయన పాలన విధానం ఏ విధంగా ఇదైందనేది మొన్న సుస్పష్టంగా పిల్లల చేత, విద్యార్థుల చేత వాళ్ళకి అసెంబ్లీ కూడాను స్కోర్ ఇచ్చేయడం జరిగింది. కానీ దానికి అంబాటి రాంబాబు గారు ఏంటంటే ఇది నిజంగానే ఏదో జరిగింది, జరిగిపోయింది అనే ఉద్దేశం మీద చెప్పారు. చివరికి ఆయన నాలుక కొరుక్కున్నాడు అనే విషయం కూడాను ఆయనే స్పష్టంగా చెప్పడం జరిగింది.
ఈ ఓవరాల్గా చూస్తే పాత గవర్నమెంట్లో కొన్ని పథకాలు ఇప్పుడు పథకాలు సమానంగా ఉన్నాయంటారా, ఎక్కువ ఇస్తున్నారా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళేమి ఇవ్వట్లేదు, సంక్షేమ ప్రభుత్వం మాదే అని చెప్పి పదే పదే చెప్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి బయటకు వచ్చి మాట్లాడుతున్నాడండి? బెంగళూరు వెళ్ళి కూర్చొని అక్కడ పడుకొని ఉంటున్నాడు, లేదంటే హైదరాబాద్కి వెళ్తున్నాడు, లేకపోతే వేరే దేశాలకు వెళ్ళి ఇచ్చేస్తున్నాడు. గత ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వానికి చాలా వ్యత్యాసం ఉందండి. ఎందుకంటే నారా chandrababu naidu గారు ఒక కళ్ళు సంక్షేమం అయితే ఒక కళ్ళు అభివృద్ధి. ఆ ఉద్దేశం మీద ఈ రోజున సంక్షేమ పథకాలే కానివ్వండి, అభివృద్ధి సంక్షేమ పథక అభివృద్ధే కానివ్వండి, చాలా బ్రహ్మాండం జరుగుతుంది. గతంలో ఎక్కడ అభివృద్ధి జరిగింది, ఎక్కడ సంక్షేమం జరిగింది? ఉదాహరణ చెప్పాలంటే ఎస్సీల్లోనే మాలా సోదరుల కార్పొరేషన్, మాది కార్పొరేషను, రెల్లి కార్పొరేషన్ ఇచ్చారు. కనీసం ఎస్సీ వాళ్ళకి 59 కులాలు ఉండే వాళ్ళు కూడా కనీసం ఎవరికి కూడాను ఒక రూపాయి కానీ, ఒక 100 రూపాయలు కూడాను ఎవరికి కూడా లోను కానీ ఏది కూడా ఇచ్చే దాఖలాలు లేదు. మరి ఈ రోజున చూస్తుంటే ఎవరికైనా అంబేద్కర్ విదేశీ విద్యే కానివ్వండి, తర్వాత ఎస్సీ కార్పొరేషన్ లోన్లే కానివ్వండి, మాలసోదరుల కార్పొరేషన్ చేశారు, మాది కార్పొరేషన్ చైర్మన్ కూడా చేశారు. అయినా సరే బ్రహ్మాండంగా ఎస్సీల్లో ఉండేటువంటి 59 కులాలు కూడాను అందరికి కూడాను పుష్కలంగాను లోన్లు కానీ వాళ్ళకి ఆర్థికపరమైనటువంటి ఉపాధి కోసం అన్ని విధాలుగాను ఈ రోజున ఈ ప్రభుత్వం ఇచ్చేస్తుంది. జగన్ ప్రభుత్వంలో ఎక్కడుందండి? జగన్ ప్రభుత్వం అసలు ఏదీ లేదు. పేరుకే సంక్షేమము పథకాలన్నీ పెట్టాడే కానీ ఏమీ కాదు. ఆ సంక్షేమం అంటూ సంక్షోభాన్ని రాష్ట్రానికి వెనక్కి నెట్టేశాడే తప్ప సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ ఏదీ లేదు. ఈ రోజున చూస్తుంటే మరి ఒకవైపు సంక్షేమ పథకమే కానివ్వండి, ఈరోజు అభివృద్ధే కానివ్వండి, నారా Chandrababu నాయుడిని చూసుకొని ప్రపంచ దేశాల్లో ఉండేటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్తలు కూడాను ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్, మన ఇండియా, మన ఆంధ్రప్రదేశ్ అమరావతి వైపు చూస్తున్నారు. ఎందుకంటే chandrababu naidu గారి యొక్క మీద నమ్మకం, విశ్వాసం, ఆయన పాలన విధానం బాగుంటుంది, అక్కడ మనం పరిశ్రమలు పెట్టాలి, పారిశ్రామికలు పెడితే మన కంపెనీలు అభివృద్ధి చెందిద్ది అనే ఉద్దేశం మీద ప్రపంచ దేశాల్లో ఉండేటువంటి చాలామంది పరిశ్రమవేత్తలు కూడాను రావడం జరుగుతుంది. దీన్ని బట్టి మనం చూసుకుంటే రాష్ట్రంలో ఏ విధంగా ఉంది అనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. భవిష్యత్తులో నారా chandrababu naidu గారు ఉంటేనే ఈ రాష్ట్రానికి అభివృద్ధే కానివ్వండి, నిరుద్యోగ సమస్య కూడాను, కొంతమంది నిరుద్యోగులు కూడాను బ్రహ్మాండంగా ఉండే ఉద్యోగాలు కూడా రావడానికి కూడాను ఆస్కారం ఉంటుందని చెప్పి తెలియజేస్తుంది.
జగన్ గారు గత 2-3 రోజుల క్రితం నుంచి ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు పులివెందుల్లో. దానికి స్పందన అద్భుతంగా ఉందని చెప్పి చెప్తున్నారు. మీరు చూస్తే?
ఏమీ స్పందన లేదండి. జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో ప్రజా దర్బారు అని పెట్టినా సరే ఏమీ స్పందన. ఎందుకంటే నారా chandrababu naidu గారి హయాంలో ఆయనకి 175 నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గమైనా సరే, పులివెందుల నియోజకవర్గమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటువంటి ఎమ్మెల్యేగా ఉండేటువంటి ఆ నియోజకవర్గమైనా సరే ఎవరైనా నారా chandrababu naidu గారు ఒకేలాగా చూస్తారు. ఎక్కడ ఏ సమస్య ఉన్నా బ్రహ్మాండంగా పరిష్కార మార్గంలో నడిపిస్తారు నారా chandrababu naidu గారు. వీళ్ళకి ఏంటంటే వీళ్ళు నిలబడాలి, ఉనికి చాటుకోవాలనే ఉద్దేశం మీద జగన్మోహన్ రెడ్డి జగన్ నాటకం ఆడుతున్నాడే తప్ప ప్రజా దర్బారు అంటూ ఎటువంటిది ఇదేం కాదని చెప్పి నేను తెలియజేస్తాను.